అయ్యప్ప స్వామికి ఏమంటే బాగా ఇష్టం? ఏ నైవేద్యం అంటే బాగా ఇష్టం? కర్పూరం అంటే తనకెంతో, పానకమంటే మరి ఎంతో, శరణన్న పదములు ఎంతెంతో ఇష్టం ఇష్టం స్వామికి. ఆ స్వామికి ఏమంటే ఇష్టం అంటే స్వామి శరణ మొక్కలక్కలు కొంతమంది ఏం చెప్తారు, జై శ్రీరామ్ అంటారు, జై హనుమాన్ అంటారు, ఓం నమః శివాయ అంటారు. పలకరించుకునేటప్పుడు గుడ్ మార్నింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తారు కదా. ఈ యొక్క అయ్యప్ప కాన్సెప్ట్ లో అందరూ కూడా స్వామి శరణం అంటారు. ఈ స్వామి శరణం అనేది ఋషి ప్రోక్తం తు పూర్వాణం, ఋషికాలం నుంచి ఈ యొక్క స్వామి శరణం అనేది చెప్పడం జరుగుతుంది. అలాంటి స్వామి శరణం అంటే అయ్యప్పకు చాలా ఇష్టం. అరవడ పాయసం అంటే ఇష్టం, పంచామృతం అంటే ఇష్టం. ఇవన్నీ లౌకికంగా. అన్నిటికంటే స్వామికి కనెక్ట్ అయ్యేది శరణమన్న ప్రతి వారికి స్వామి సొంతం. స్వామి కోవెలలో కులమతాలు అడ్డురావు, ఒక్కసారి పిలిచిన పలికేటి దైవం స్వామి కోటాను కోటులకు ఇష్టదైవం. శరణమయ్యప్ప.